ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. మనము ఇదివరకు నాలుగు పాఠాలు చెప్పుకున్నాము. బ్రహ్మాండము, ఈశ్వరాండము, బ్రహ్మాండ స్తబకములు, తర్వాత పిండాండము. ఇది నాలుగో పాఠముగా మనము ఇంతకుముందు చెప్పుకున్నాము. అయితే బ్రహ్మాండము, పిండాండము, బ్రహ్మాండము యందు ఉన్నటువంటి పంచమహాభూతములే ఇక్కడ పంచభూతములుగా పరిణామము చెందినవి అని, సునీలము ఆకాశముగాను, ధూమ్రము వాయువుగాను, అచితము అగ్నిగాను, శుభ్రము జలముగాను, ఎరుపువర్ణము పృథ్వీగాను ఈ పంచభూతములుగా పరిణామం చెందినవి. మరి దీనికి ఆధారమైనటువంటిది ఆత్మ. కాబట్టి ఆత్మన ఆకాశ సంభూతవ ఆకాశాద్వాయు వాయురగ్ని అగ్ని అపహ అపహ పృథ్వీ పృథ్వీ ఓషధ్ ఓషధో అన్న అన్నాత్ అన్నాత్ పురుష అని శృతివాక్యం ప్రకారముగా మనము ఈ యొక్క ఆత్మ నుండి ఏకమాకాశము ఉదయించి ఆకాశమందు అనిలంబు బుట్టి అనిలంబు వలన అగ్నిహోత్రుడు బుట్టి అగ్నిహోత్రుని వల్ల నప్పు బుట్టే అప్పు వలన మహా అవనిస్థలి బుట్టి అవని అందోషధుల మొరబుట్టే ఓషధులందున వలన అన్నము బుట్టి అన్నమందున నరులాది సకల జంతుజాలంబులాయే ఈ జగయుగంబులాయే ఈ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావ అని మనకు మొట్టమొదటి పద్యము ఆధారముగానే మనం ఈ యొక్క పిండాండము గురించి చెప్పుకున్నాము. మరి చెప్పుకుంటూ ఈ యొక్క పంచభూతముల యొక్క లక్షణములు అంటే బ్రహ్మాండము యందున్నటువంటి ఏ దేవతలు, బీజములు, శక్తులు, తన్మాత్రలు, వర్ణాలు మరి పంచభూతాలకు ఉన్నవి అని చెప్పి మనకు భద్రాద్రి రామశతకము పద్యములో మనకు నరసింహదాస్ గారు తెలియజేసినారు. ఏమనంటే వసుధా జలంబగ్నివాయు ఆకాశంబులివి పంచభూతములు వీటియందో రక్త శుభ్ర అచిత ధూమ్ర సునీలములు గంధరస రూప స్పర్శ శబ్దంబులును క్రియ ఇచ్చ జ్ఞాన ఆది పరాశక్తులుండు ల వ ర య అలుండు అజ విష్ణు రుద్రుడీశ్వర సదాశివులు నుండు నుండిటికి స్థిరముగాను వర్ణగుణ శక్తి బీజ దేవతలు నుండు నీకు నే గుణములు లేవు నిర్మలుడవో. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని మనకు ఈ పద్యములో ఈ యొక్క సృష్టి విధానం గురించి, లక్షణాల గురించి, పంచభూతముల యొక్క లక్షణముల గురించి మనకు చక్కగా తెలియజేస్తున్నాడు. మరి వర్ణ గుణశక్తి బీజ దేవతలు నుండు అంటే ఈ పంచభూతములకు దేవతలు, బీజములు, శక్తులు, తన్మాత్రలు, వర్ణములు, ఆకారాలు, అంశములు ఉన్నవి అని మనము నాలుగవ పాఠంలో చెప్పుకున్నాం కదా. మరి ఈ లక్షణములు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆత్మకు లేవు అని చెప్తున్నాడు. అంటే ఈ యొక్క పంచభూతములు మనము పంచవర్ణ పంచమహాభూతముల వలన ఏర్పడినవి అని తెలుసుకున్నాము. అంటే ఈ పంచభూతములు అనంటే జగత్తు లేక శరీరము. ఈ శరీరము ఎప్పుడైతే పంచభూతములుగా పరిణామం చెందిందో, ఈ జగత్తుగా పరిణామం చెందిందో, మా ఈ జగత్తు అందే ఈ యొక్క దేవతలు, వర్ణములు, బీజములు, శక్తులు, తన్మాత్రలు ఇవన్నీ ఉన్నవి అని చెప్పి మనకు ఈ పద్యం యందు తెలియబడుతున్నవి. మరి అన్నప్పుడు బ్రహ్మాండములో ఉన్నటువంటి ఒక ఆ పంచదేవతలు, బ్రహ్మాండములో ఉన్నటువంటి మరి ఒక బీజములు, శక్తులు, తన్మాత్రలు, ఈ వర్ణములు ఇవన్నీ కూడా మళ్ళీ ఈ పంచభూతములకు పిండాండం యందు ఉన్నవి అని మనకు తెలియబడుచున్నది ఉన్నవి. అది ఎలా అనగా మరి మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ యొక్క శరీరము అనేటువంటిది, ఈ కనబడేటువంటి ఈ స్థూల శరీరం ఏదైతే ఉందో ఇది పంచభూతములతో కూడినటువంటిది, ఇది శరీరం. అందుకొరకు మనకు భావత కృష్ణదేశికేంద్రుల వారు ఎరుకైన భూత పంచక మెరకకు చరణములు కటి హృదయము ఘనములు శిరమును అయ్యను క్రమమున ధరణి మొదలు చేసి తనయా గుర్తెరుగు అని అన్నాడు.
అంటే ఆ ఎరుకైన భూత పంచకము, ఆ ఎరుకైనటువంటిది, ఆ ఎరుక నుండి పరిణామం చెందినటువంటి ఏ పంచమహాభూతాలు అయితే ఉన్నావో అవి పంచభూతములుగా మరి స్థూలంగా అవి పరిణితి పొంది చెందినప్పుడు మరి అవే స్థూల స్థూల శరీరముగా ఉన్నది. అంటే పృథ్వీ పృథివీ పాదములుగాను, జలము కటిగాను, అగ్ని నాభిగాను, మరి వాయువు గలముగాను, మరి ఆకాశము శిరస్సుగాను ఇక్కడ మనకు ఈ యొక్క ఈశ్వరుని యొక్క శరీరం గురించి చెప్తున్నాడు ఇక్కడ. మరి అన్నప్పుడు ఈ శరీరము అనేటువంటిది, స్థూల శరీరం అనేటువంటి జగత్తు మరి ఎలా వచ్చింది అని చూసినప్పుడు దీనిని మరి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటివి స్థూలాంశములు, స్థూలభూతములు ఏవైతే ఉన్నావో అవి సూక్ష్మంగా వర్ణభూతములుగా ఉన్నవి, మహాభూతములుగా ఉన్నవి, ఇంకా సూక్ష్మముగా తన్మాత్రలుగా ఉన్నవి, ఇంకా సూక్ష్మముగా అవి శక్తులుగా ఉన్నవి, ఇంకా సూక్ష్మముగా అవి బీజములుగా ఉన్నవి, ఇంకా సూక్ష్మముగా అవి దేవతలుగా ఉన్నవి. మరి ఆ పంచాది దేవతలకు అధిష్టానంగా అధిష్టానంగా ఉండేటువంటి వాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మ మాయ వలననే ఈ సృష్టి ఆవిర్భావమైంది అన్నప్పుడు ఈ బ్రహ్మాండము అనేటువంటిది ఒక అండము. ఒక అండము అని అన్నప్పుడు ఒక గుడ్డును చూసినట్లయితే మనకు అది అండాకారంలో ఉంటుంది. ఆ గుడ్డు అనేటువంటిది అండాకారము అని అన్నప్పుడు మరి దాని నుండి వచ్చినటువంటి పిల్లలు ఏవైతే ఉన్నదో, పిల్ల ఏదైతే ఉందో అది అన్ని రంగులతో కూడుకొని ఉంటుంది. కాబట్టి మరి అన్ని రంగులు అనేటువంటివి ఇక్కడ అవి అంటే ఇక్కడ పంచ మహాభూతములు, పంచ మహావర్ణములే పంచభూతములుగా పరిణామం చెందినవి అన్నప్పుడు, పిల్లగా పరిణామం చెందినప్పుడు ఇవి స్థూలభూతములుగా మార్పు చెందినవి అని అన్నప్పుడు మరి ఇది బ్రహ్మాండం అనేటువంటిది అదొక గుడ్డు. అంటే ఆ గుడ్డు లోపట ఒక నీల వర్ణము, ఆ ఎరుపు పసుపుతో కూడినటువంటి వర్ణము, తెలుపు వర్ణము అనేటువంటివి అవి ఉంటాయి. అంటే ఎట్లా ఉన్నాయి మరి అక్కడ అంటే ఆ గుడ్డు లోపల అంటే అంటే వర్ణ రూపంలో ఉన్నవి అని మనకు తెలియబడుతుంది. అంటే ఇక్కడ మనల్ని మనల్ని విచారణ చేసినట్లయితే, అందుకొరకే ఈ యొక్క శాస్త్రజ్ఞులు అనేటువంటి సైంటిస్టులు ఈ శరీరం అనేటువంటి దానికి బయట పరిశోధన చేస్తున్నారు. అంటే వాళ్ళు ఈ యొక్క విజ్ఞానవేత్తలు అనేటువంటి వాళ్ళు ఈ యొక్క శరీరమునకు బయట ఉన్నటువంటి ఈ ఆకాశ ఖగోళ శాస్త్రాన్ని, ఖగోళంలో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్ర మండలము, ఈ సూర్యమండలము, చంద్రమండలము, ఈ గ్రహాలు, నక్షత్రాలు ఎలా ప్రకాశింపబడతానవి. మరి ఈ సృష్టిని చూసినట్లయితే మరి పంచభూతాలతో కూడినటువంటి ఈ సృష్టి జీవరాశులుగాను, మనుషులుగాను, పశువులుగాను, పక్షాదులుగాను, చెట్లుగాను, నదీ నదములుగాను, లతలుగాను, తర్వాత ఎన్నో వింతలుగా మనకు గుట్టలుగాను, రాళ్ళగాను, రప్పలుగాను, బంగారముగాను, ఖనిజములుగాను నానా రకములైనటువంటి యొక్క సృష్టి నాలుగు రకాలుగా మనకు ఇది ఏర్పడింది అని చెప్పి మనకు ఉద్బీజము, సేదజము, అండజము, పిండజము అని నాలుగు రకాలుగా మనకు సృష్టి ఆవిర్భావం కలిగింది అని మనము చెప్పుకున్నాం. మరి అందులో మరి ఈ యొక్క సైంటిస్టులు కూడా, శాస్త్రవేత్తలు కూడా ఈ యొక్క పంచభూతములు, ఈ పంచభూతములకు నుండినటువంటి ఒక ఖగోళ శాస్త్రంలో ఉన్నటువంటి ఒక నక్షత్రాలు, సూర్యచంద్ర మండలాలు, ఇవన్నిటికి కూడా ప్రకాశింపజేసేటువంటి ఒక శక్తి ఉన్నది అని కనుగొన్నారు. కానీ వారు ఫలానా అనేది అనేటువంటిది చెప్పలేదు, ఒక శక్తి అని అన్నారు. మరి మన ఋషులు ఎవరైతే ఉన్నారో మనకు మన ఋషులు కూడా పరిశోధన చేసి మనకు చెప్పినారు. అయితే వాళ్ళు ఆది భౌతికమైనటువంటి విచారణ చేసినారు. మరి మన ఋషులు పరమాత్మ విచారణ చేసినారు, పరమార్థాన్ని గురించి విచారణ చేసినారు.
అంటే ఈ భౌతికమైనటువంటి రూపాలని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దానికి స్వరూపమైనటువంటి స్వరూపాన్ని ఋషులు కనుగొన్నారు. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి ఈ శరీరం ఏదైతే ఉందో ఇది ఆధ్యాత్మిక చింతన ద్వారా ఈ శరీరములోన ఉన్నటువంటి ఆ శక్తి ఏమిటి అని వీళ్ళు పరిశోధన చేస్తే వీళ్ళకు అందినటువంటిది అది ఆత్మ అని అన్నప్పుడు అని నిరూపించినారు ఋషులు. మరి ఇక్కడ మనకు పరశురామ నరసింహదాసు గారు మనకు చెప్తున్నాడు ఇక్కడ. అంటే వర్ణగుణశక్తి బీజ దేవతల నుండి నీకు ఏ గుణములు లేవు అంటే ఆత్మకు ఏ గుణములు లేవు అని అన్నప్పుడు మరి ఆత్మనే మరి పంచభూతములుగా పరిణామం చెందింది అన్నప్పుడు, పంచభూతాలు శరీరం అన్నప్పుడు మరి ఈ శరీరం యందే పంచమహాభూతములు ఉన్నవి. ఆ పంచమహాభూతములే ఇక్కడ శరీరముగాను మార్పు చెందినవి. మరి పంచ తన్మాత్రలే ఇక్కడ ఇంద్రియములుగాను పరిణామం చెందినవి. మరి అక్కడ పంచశక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మన లోపల జీవుడ జీవరూపంలో జీవుని రూపంలో ఉన్నాడు. మరి అక్కడ పంచ బీజములు ఏవైతే ఉన్నాయో బ్రహ్మాండం యందు, మరి ఇక్కడ పిండాండం యందు చూసినట్లయితే అది ప్రాణపంచకముగా ఉన్నది. మరి అక్కడ దేవతలు ఎవరైతే ఉన్నారో పంచాది దేవతలు అనేటువంటి వారు ఇక్కడ మనకు ఇరవై ఐదు ఇంద్రియములకు ఇరవై ఐదు దేవతలుగా వారు ఇక్కడ పరిణామం చెంది స్థూల శరీరం యందు ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి ఆ పంచ దేవతలకు అధిష్టానంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ మనకు ఈ శరీరంలో ప్రత్యేగాత్మ రూపంలో ఉన్నాడు అని మనకు తెలియబడుతుంది. మరి అన్నప్పుడు ఆ యొక్క ఆత్మ వర్ణ గుణశక్తి బీజ దేవతల నుండి నీకు ఏ గుణములు లేవు అని అన్నప్పుడు మరి ఆ సృష్టి కామన ఎలా జరిగింది అని అన్నప్పుడు ఈ శరీరాన్ని మనం పరిశోధన చేసినట్లయితే, పరిశీలించినట్లయితే ఈ స్థూల శరీరంతో మనం రాలేదు.
మరి శరీరము తల్లి గర్భము యందు అది పిండ రూపముగా ఉన్నది. అది పిండ రూపములో ఉన్నప్పుడు మరి అది అండాశయం అనేటువంటి తల్లి అండాశయం అనేటువంటి గర్భము అండాశయంలో ఇది పిండ రూపము మార్పు చెందినప్పుడు ఇవన్నీ పరిణామం చెందినాయి. మరి పరిణామం చెందిన పరిణామం చెంది ఇది పిండ రూపం దాల్చింది. అంటే మొదలు శిశురూపము, ఈ శిశు రూపానికి పూర్వము పిండరూపము, ఈ పిండరూపానికి పూర్వము తండ్రి గర్భము ఎందున్నటువంటిది బిందు రూపము. అంటే బిందు రూపము, ఇది పిండ రూపము. తర్వాత ఇప్పుడు కనబడేటువంటి శిశువు ఇప్పుడు ఇంత బహిర్గతమై స్థూలంగా మనకు కనబడేటువంటి ఈ శరీరము ఎలా పరిణామం చెందింది అన్నప్పుడు, అందుకొరకే మనకు భారత కృష్ణ దేశికేంద్రుల వారు.